Idli grinder ఉంటేనే చేయగలమా? గ్రైండర్లో మాత్రమే ఇడ్లీ చేయగలమా అని అనుకుంటాను నేనైతే. ఎందుకంటే అందులో నలిగిన పప్పుని బయటికి తోడుకోవాలని నా బద్ధకం. సరే మిక్సీలో చేద్దామా ఈజీగా అనుకుంటే ఇడ్లీలేమో గట్టిగా వచ్చేస్తాయి. ఇడ్లీలేమో గట్టిగా అయిపోకూడదు, పనిలోనేమో కాంప్రమైజ్ ఉండాలి. ఎలా అబ్బా అనుకుంటే పొట్టు తీసిన మినపప్పుని మరపట్టించేసి పిండి రెడీ చేసుకున్నా. ఒక గ్లాస్ పిండికి రెండు గ్లాసులు నీళ్ళు పోసి కొంచెం ఉప్పు వేసి ఒక నాలుగు గంటలు నానబెట్టా. సాయంత్రం మనం ఇడ్లీ రెడీ చేసుకోవడానికి సాయంత్రం కదా రుబ్బుతాం, ఆ టైంలో నానబెట్టుకున్నాం. ప్యారలల్గా పక్కన రెండు గ్లాసులు ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టుకున్నాం. పడుకునే ముందు ఇడ్లీ రవ్వలో నీటిని పిండేసి నానబెట్టిన మినప్పిండిలోని రవ్వను వేసేసి ఒక పక్కన పెట్టేసుకున్నాం. మార్నింగ్ అయ్యేసరికి అచ్చం మనం నైట్ రుబ్బిన ఇడ్లీ పిండి మార్నింగ్కి ఎలా పులిసి తయారవుతుందో అచ్చం అలాగే వచ్చింది. పొద్దున్న నేను చూసిన ఆ ఇడ్లీ ఇడ్లీ పిండికి అమ్మ నేను చేసే పని సక్సెస్ అయింది అనిపించింది. ఈ టిప్ గ్రైండర్ లేని వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది, నాలా బద్దకించే వాళ్ళకి ఉపయోగపడుతుంది. అచ్చం ఇడ్లీలు అయితే మనం గ్రైండర్లో రుబ్బిన లేక రుబ్బురోలో రుబ్బిన ఇడ్లీలు ఎలా వస్తాయో అచ్చం అలాగే మెత్తగా స్పాంజీగా వచ్చాయి. ఎందులోనూ డోకా లేకుండా బేసిక్గా అలాగే వచ్చాయి ఇడ్లీలు. ఈ టిప్ మీకే నచ్చిందా? మీరు ట్రై చేయాలనుకుంటున్నారా? మీకు ఉపయోగపడుతుందా? సరే మీరు ట్రై చేయండి. Thank you for watching my video. Bye bye.